సూర్యాపేట జిల్లా ఐడిఓసి మీటింగ్ హాల్ నందు చాకలి ఐలమ్మ 40వ వర్ధంతి సందర్భంగా జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, జిల్లా అధికారులు, వివిధ కుల సంఘాల నాయకులు, కలెక్టరేట్ సిబ్బందితో కలిసి ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగులు తమ బాధ్యతగా సమాజానికి మంచి చేసేలా కృషి చేయాలన్నారు. జిల్లాలో విద్యా వ్యవస్థపై ప్రత్యేక తీసుకోవటం జరుగుతుందన్నారు. విద్యార్థులు విద్యను అభ్యసించడంతో పాటు చాకలి ఐలమ్మ లాంటి వీరనారి చరిత్ర తెలుసుకోవటం, ఆమె పోరాట పటిమ, ఆమె సంకల్పం లాంటి విషయాలను తెలుసుకోవాలన్నారు.
మనసులో కొంత గ్యాప్ ఉంది, అది తెలిసి ఉన్నదా తెలియక ఉన్నదా, అది పోవాలి. ప్రత్యేకంగా అందరూ కూడా ఆలోచన చేసి, వారు ఒక అంశం అన్నారు, ఏదో 80% భద్రత లేదని. సరే, పర్సంటేజ్ తక్కువ ఉన్నాయి కానీ he wants to indicate, ఎవరు చూసినా ఒక్కొక్క ఇన్స్టిట్యూషన్లో ఒక్కొక్క పరిస్థితిలో ఒక్కొక్క గ్రామం ఒక్కొక్క సిటీలో ఉన్న పరిస్థితి వేరే ఉంటుంది. భద్రత ఎవరి నుంచి రావాలి? సమాజంలో ఉన్న వ్యక్తులు, పరిస్థితుల నుంచి. మరి అది మారితే ఆ భద్రత విషయం ఆటోమేటిక్లీ మారిపోతుంది. సో ఆ సమాజానికి మనం ముందుగా మంచి దారిలో తీసుకోవడం కోసం అందరు కృషి చేయాలి. అది ఇండివిజువల్లీ కావచ్చు, ఒక గ్రూప్ పరంగా వేరే వేరే సంఘటనలు కావచ్చు, సంఘాలు కావచ్చు, గవర్నమెంట్ పరంగా కావచ్చు, అందరూ at the end of the day మనం ఏంటంటే అందరు అభివృద్ధి చెందాలి, అందరికీ సమానం న్యాయం ఉండాలి, అందరికి మంచి అవకాశాలు ఉండాలి మనం కోరుతున్నాం. ఆ దిశగా మనం పోవాలి. నేను ప్రత్యేకంగా అందరు కోరేది ఏంటంటే, ఎప్పుడు చెప్తా ఉన్నాం, ఈ హాల్లో కూడా కూర్చున్న వాళ్ళు ఇక్కడ ఎందుకు వచ్చారంటే మీరు చదివినారు కాబట్టి ఇక్కడ ఉన్నారు. ఇంకా చాలా మంది ఉన్నారు. మా DO గారికి, డిఐఓ గారికి ఎప్పుడు నేను సతాయిస్తూ ఉంటాను చదువు మీద. అటెండెన్స్ ఎందుకు తక్కువ ఉంది, స్కూల్కి ఎందుకు రాలేదు, టీచర్స్ ఎందుకు, రిజల్ట్ ఎందుకు బాగాలేదు. ఈరోజు కూడా మధ్యాహ్నం ఎడ్యుకేషన్ రిలేటెడ్ టీచర్స్ సంబంధించి ఒక ప్రోగ్రామ్ ఉంది. చదువులో పుస్తకంలో ఉన్న చదువు మాత్రం కాకుండా ఇట్లాంటి వీరు మహాపురుషుల నుంచి మోటివేషన్ తీసుకోవాలి. Context is also important. ఆ సమయంలో ఆ పరిస్థితిలో వారు ఒక యుద్ధానికి సిద్ధమయ్యారు, పోరాటం చేశారు, దానికి సాధించిండ్రు, ముందు మంచి కాలం వారు తీసుకొచ్చారు, మనం అది అనుభవిస్తున్నాం. ఈ సమయంలో ఏంటి, ఇప్పుడు ఉన్న జనరేషన్, ఇప్పుడు ఉన్న తరాలు, ఇప్పుడు ఉన్న మనం ముందు ఉన్న ఛాలెంజెస్ ఏంటి, అది మనం గమనించాలి. At the end of the day everybody likes freedom. కానీ ఆ ఫ్రీడమ్ గురించి మాట్లాడమంటే మనం చాలామంది స్టక్ అయిపోతాం. స్వాతంత్రం ఉండాలి, వచ్చింది, ఇంకా రావాలంటారు. ఏ స్వాతంత్రం, ఎట్లా రావాలి, ఏ దాంట్లో రావాలి? అది ఆలోచనలో ఉండాలి, ఆర్థికంగా ఉండాలి, సామాజికంగా ఉండాలి, విద్యలో ఉండాలి, ఉద్యోగాల్లో ఉండాలి, మన పనితీరులో ఉండాలి, మన సమాజంలో మన లైఫ్ స్టైల్లో ఉండాలి. ఏ విధంగా ఉండాలి?
ఇప్పుడు అందరు దీనికి బానిసలు అవుతున్నారు, అవునా కాదా? మరి దాని నుంచి కూడా ఫ్రీడమ్ కావాలి. Context is changing. Motivation తీసుకొని ఇక్కడ మాట్లాడుకుని వారికి మనం నివాళులు అర్పిస్తున్నాం, సంతోషం. కానీ అక్కడి నుంచి తర్వాత మీరు వచ్చినాం, పిలిచినాం, మాట్లాడినాం, సంతోషం. దాని తర్వాత ఇక్కడ ఏదో ఒక థాట్ మొదలు కావాలి. ఆ థాట్ తర్వాత యాక్షన్లో మారాలి. ఆ మార్పు మన జీవితంలో కనపడాలి, మనతో పాటు 10 మందిలో కనపడాలి. ఎక్కువ మంచి పెద్ద స్థానంలో ఉంటే మరి వేల లక్ష ఎంతమంది దాకా తీసుకుపోతే అంత సంతోషమే. కానీ ఇది నేను ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం. ప్రభుత్వ ఉద్యోగస్తులు చాలామంది ఉన్నారు, మీ పేరులో చాలా పవర్ ఉంటుంది, మీ ద్వారా చాలామందికి న్యాయం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. మీ వైపు కూడా సమాజంలో ప్రభుత్వ ఉద్యోగస్తులు అంటేనే ఒక గౌరవం ఉంటుంది. ఆ గౌరవం ఎందుకు ఉందంటే మన ద్వారా మనం సమాజంలో చాలా మందికి హెల్ప్ చేస్తాం. అది ఏ డిపార్ట్మెంట్ అయినా సరే, ఈ రోజు BC development department programme organise చేసి, ఇంకొక రోజు డిఎస్సిడిఓ గారు చేస్తారు, ఇంకొక రోజు DO గారు చేస్తారు, డిఐ, ప్రతి ఒక్కరు బాధ్యత వేరే వేరే ఉన్నాయి. బాధ్యతలు ఎందుకు వేరే వేరే ఉంటాయి? Specialisation of job. అందరిది పని అందరు చేయలేరు, అందరు కొంత నైపుణ్యం తీసుకోవాలి, మన పాత్ర మనం పోషించాలి. అందరూ వాళ్ళ పాత్ర పోషిస్తే సమాజం, మన ఎకానమీ, మన కంట్రీ, దేశం, మన ప్రాంతం, సూర్యాపేట జిల్లా, సూర్యాపేట టౌన్ అనుకోండి, గ్రామాలు అనుకోండి, అందరు కలిసి ఉంటేనే ముందు వస్తారు. దాంట్లో కొన్ని బేసిక్స్ ఉంటాయి, అది చూసుకోవాలి. బేసిక్స్ అయిన తర్వాత అన్ని ఉన్నత స్థాయిలో పోవడానికి కృషి చేయాలి. ఇది ప్రత్యేకంగా కోరుతున్నాం. అట్లాంటి పోరాటం చేసి సాధించి మన ప్రాంతాల్లో దూరం కూడా కాదు, ఇటు నుంచి 100 కిలోమీటర్ కూడా కావు, మహా అయితే 70 కిలోమీటర్స్ అనుకుంటా వాళ్ళ ఊరు కూడా చూసుకుంటే. ఈ ప్రాంతం సూర్యాపేటనే అందరికి తెలుసు, పోరాటానికి గడ్డ అంటారు. మరి ఆ పోరాటం మర్చిపోతున్నారా? అప్పుడప్పుడు కాస్త మీరే మీకు క్వశ్చన్ చేసుకోండి. పోరాటం అంటేనే ప్రతిదీ ఆయుధాలు తీసుకొని చేసే పోరాటం కాదు. ఆలస్యానికి వ్యతిరేకంగా మనం ఖచ్చితంగా పొద్దున్న లేచి పని చేయాలి. అది కూడా మనం మనలో చేసిన పోరాటం అనుకోవచ్చు. లేదంటే ఇంకా మరి మీరు దానికి ఏ స్వరూపం ఇచ్చినా మన ఆలోచన మీద ఉంటుంది. కానీ ఆ స్ఫూర్తి ఇంపార్టెంట్. ఆ స్ఫూర్తి తీసుకొని ముందు పోవాలని మీకు అందరు కోరుతా ఉన్నాం. ఇంకా చాలా మంది వరకు కూడా ఈ విషయం పోవాల్సి ఉంటుంది. DO, DI గారు మీకు కూడా, అంటే నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, education has lot of potential to direct our society, take our society to greater heights. ఎడ్యుకేషన్లో పవర్ ఉంటుంది. ఆ దాన్ని కూడా మనం ప్రత్యేకంగా కృషి చేయాలి అని కోరుకుంటూ ఎంత చక్కటి ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసినందుకు అందరికీ, అదేవిధంగా ప్రత్యేకంగా డిబిసిడిఓ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం. Thank you.